VIZIANAGRAM వనం గుడిలో శ్రీ పైడితల్లి అమ్మవారు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నేడు శాకంబరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. భక్తులు తమ పిల్లల పుట్టినరోజులో అన్నప్రాసన సందర్భంగా పిల్లలతో కుటుంబ సమేతంగా అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయంలో చండీ హోమం నిర్వహించారు. హోమంలో పలువురు భక్తులు కూర్చుని పూజలు చేశారు. ఈ కార్యక్రమాలను ఆలయ ఈవో దగ్గరుండి పర్యవేక్షించారు.
నన్ను ఆశ్రయిస్తే ఎటువంటి నేను నిన్ను ఆశ్రయించుంటాను, ఎటువంటి బాధ కూడా ఉండదు. సర్వ బాధ వినిర్ముక్తో ధన ధాన్య సుఖాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్య ఆరోగ్య సంపద శత్రుహాని పరో మోక్ష శ్రూయతే సాన్నకింజనీహ అని చెప్పింది అమ్మవారు. ఎటువంటి బాధలైనా, ధనము ధాన్యమైన, సంతానం లేకున్నా మనుష్యులకు నేను ఇచ్చేటువంటి యొక్క వరం సౌభాగ్యము, ఆరోగ్యము, సంపదలు. శత్రుహాని పరో మోక్ష. శత్రు శత్రువుని యొక్క హాని ఎవరైనా తలపెడితే వాడికి అదే తగులుతుంది. శత్రుహాని పరో మోక్ష. మోక్షము కోసం ఎవరు చేస్తే వారికి మోక్ష.